యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. తెలుగు బాప్టిస్ట్ చర్చ్ సిల్వర్ జూబ్లీ బొల్లుపల్లి అనే సంఘం తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సంఘం వారు నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీలలో రెండు రోజులు ఈ యొక్క సిల్వర్ జూబ్లీ మహోత్సవములు జరిపి ఉన్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సేవకులకి, యవనస్తులకి, సంఘస్థులకి, స్త్రీల సమాజం వారికి, ఆ, పెద్దలకి, సంఘ పెద్దలకి, తర్వాత ట్రెజరరు, ప్రెసిడెంట్, ఇంకా కార్యవర్గ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదిహేడో తారీఖు రాత్రి మొదలుకొని పద్దెనిమిదో తారీఖు రాత్రి ఆ, అంతం వరకు దేవుడు కాచి కాపాడి వాతావరణాన్ని అనుకూలపరిచి సేవకులను, సేవకురాండ్రను ఆ, వాక్య పరిచర్య నిమిత్తమై ఆ, ప్రభు కిషోర్ గారిని, బా డేవిడ్ బాలపుల్లయ్య గారిని, తర్వాత మోషే పాస్టర్ గారిని వీరిని వాడుకున్నందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఆ, లైవ్ సిస్టమ్ వారిని, తర్వాత ఆర్కెస్ట్రా వారిని, సౌండ్ సిస్టమ్ వారిని, తర్వాత సింగర్స్ని, అల్లెలుయా అక్క గారిని, ఎలిషా గారిని, ఇంకా సంఘస్థులందరినీ, దూర ప్రాంతం నుండి వచ్చిన బంధుమిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆ, ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డకు ఆ, ఆశీర్వదింపబడి వారు నిండు ని- నూరేళ్ళు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ సహకరించిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆ, ప్రార్థనలో పార్టిసిపేట్ చేసిన ప్రతి కుటుంబానికి దేవుడు చల్లగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much. Praise the Lord. దేవునికి స్తోత్రం.